Audio Jungle. Audio Jungle.
గారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, త్యాగశీలి సోనియా గాంధీ.
కట్ చేసి మళ్ళీ వేసుకున్నాను.
వయసు పోయింది అది.
పెట్టండి.
ఊరికే కాంగ్రెస్ పార్టీని రెండు దశాబ్దాలుగా భారతదేశంలో ముందుకు నడిపిస్తూ ప్రతి విషయంలోనూ వ్యక్తిగతంగా పార్టీకి అండగా ఉంటూ పదవులను, ఉన్నతమైనటువంటి అధికారాన్ని త్యాగం చేస్తూ ఈరోజు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా నిలిచినటువంటి త్యాగశీలి సోనియా గాంధీ గారికి డెబ్బై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు మదనపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు మేము పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే అది మాకందరికీ చాలా సంతోష దినం. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ముందుకు వెళ్ళాలని చాలా సత్ఫలితాలతో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఏదైతే భారతదేశాన్ని పాలించారో అభివృద్ధి పదాన చాలా స్పీడ్గా భారతదేశాన్ని నడిపిన వ్యక్తి, ప్రధానమంత్రి పదవిని కూడా త్యాగం చేస్తూ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో భారతదేశాన్ని అభివృద్ధి పదాన్ని నడిపిన మహోన్నత వ్యక్తి సోనియా గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ తరువాత గత పదకొండున్నర సంవత్సరాల నుంచి ఇప్పుడు బీజేపీ పరిపాలిస్తూ ఉంది. పేదలను, ప్రభుత్వ వ్యవస్థలను, ప్రభుత్వ ఆదాయాలను, ప్రభుత్వ సంస్థలను ప్రతి ఒక్కదాన్ని ప్రైవేట్ పరం చేస్తూ భారతదేశ పౌరుల ఆస్తులను, ఆర్థిక మూలాలను దెబ్బతీసి దేశం పురోగతిన ప్రయాణించే విధంగా బీజేపీ పరిపాలిస్తూ ఉంది. నిన్న లేక మొన్న దాదాపు వేల విమానాలు నిలిచిపోతే నోరెత్తి మాట్లాడని పరిస్థితిలో మన మోడీ గారు ఉన్నారు. అభివృద్ధి అంటే ఏందనేది ప్రజలు తెలుసుకోవాలా. కేవలం కుల మత ప్రాతిపదిక ప్రాతిపదికన మాత్రమే అభివృద్ధి అనుకొని మోడీ గారికి చాలామంది జేజేలు కొట్టడం జరుగుతూ ఉంది. ఈ నష్టం పూర్తిగా వ్యక్తిగతంగా మన దాకా వస్తే అప్పుడు మనకు పరిస్థితి అర్థమవుతుంది. ఎందుకంటే విమానాశ్రయాల్లో పడిగాపులు పడిన మధ్యతరగతి ప్రజలు కాదు, ఉన్నత ఉన్నత స్థాయి ప్రజలే భారతదేశంలో అనుభవించిన కష్టాన్ని గుర్తు చేసుకుంటే వారందరికీ విషయం అర్థమైంది మోడీ గారి పరిస్థితి ఏంటో. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని భారతదేశం యావత్తు ప్రతి ఒక్కరూ కోరుకోవాలా. బా కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశం అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్క సామాజిక వర్గంతోనూ పేద, మధ్యతరగతి, ఉన్నత స్థాయి వర్గాలు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అది సాధ్యం. ఈరోజు సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మేము ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సోనియమ్మ ఆయురారోగ్యాలతో ఇంకా చాలా సంవత్సరాలు పార్టీకి పనిచేస్తూ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, ఇది ఎలిమెంటరీ స్కూల్, ఇక్కడ క్లాస్ రూమ్స్ సార్.
Okay.
ఇది కిడ్స్ క్యాంపస్ ఇది.
L K G, U K G.
Sir, K G Section.
Okay.
ఇది హై స్కూల్, పైన ఎల్ఎంసి జూనియర్ కాలేజ్ ఉంది
Eleventh and twelfth.
అవును సార్.
Okay. ఇదండి మీ చర్చ?
ఇది church campus, church campus chapel sir.
Okay. ఇదండి?
ఇది గీ నర్సరీ అని ఉంది సార్, నర్సరీ సెక్షన్. కానీ ఇప్పుడు బిషప్ బంగ్లా సార్, మేనేజర్ గారి బంగ్లా.
మేనేజరా? ఇక్కడ ఉంటారా?
ఇక్కడంటే వీక్లీ మంత్లీ వన్స్ వస్తారు సార్.
ఓకే. మామూలుగా ఎక్కడ ఉంటారండి?
Kadapa sir, head quarters Kadapa.
ఇదండి కిచెన్?
లేదు సార్, ఇది స్టేజ్ సార్.
Stage.
Social sir. Social sir. లేదు మేడం.
ఓకే. యా, పెద్ద ఏమవుతారు?
మీలాగే.
డాక్టర్.
మీలాగే.
మాలాగైతే ఏమవుతారు? ఆ? ఏంటి నేనేంటి?
Collector sir.
Collector కాదు, నేను S P.
S P sir.
Okay, next time వస్తాను, నేను యూనిఫామ్లో వస్తాను. ఓకే.
Yes sir.
All.
Monitor ले लेके आओ. వన్ టౌన్, టూ టౌన్ అండి. ఫ్లాష్ లైట్ నాకల్లా చూపించు.
सेल कुछ है कितना?